नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
కోటి దండాలు కొండా లక్ష్మణ్ బాపూజీ, తెలంగాణ ఉద్యమ సూర్యుడా లక్ష్మణ్ బాపూజీ, స్వరాష్ట్ర సాధనకై
సమస్త ప్రజలకు ఆచార్య శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ గారి 109వ జయంతోత్సవ ఆహ్వానము. సమస్త సిరిసిల్ల ప్రజలకు, అన్ని వర్గాల ప్రజలకు, అన్ని కుల సంఘాల పెద్దలకు తెలియజేయటమనగా, తేదీ 27/9/2024 శుక్రవారం రోజున విద్యానగర్ బైపాస్ రోడ్ శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ జంక్షన్ వద్ద ఉదయం 11 గంటలకు అన్ని వర్గాలకు సేవ చేసిన నాయకుడు, విద్యావంతుడు, న్యాయవాది, మాజీ మంత్రివర్యులు, నిరుపేద పద్మశాలి కుటుంబం నుంచి వచ్చి ఉన్నత పదవులు అలంకరించి తొలి ఉద్యమంలో తన మంత్రి పదవిని తునాప్రాయంగా త్యాగం చేసిన మహోన్నతమైన వ్యక్తి ఆచార్య శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. వారి యొక్క జయంతి వేడుకలు విద్యానగర్ బైపాస్ రోడ్ శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ జంక్షన్ వద్ద అత్యంత ఘనంగా నిర్వహించబడుతోంది. కావున అన్ని వర్గాలకు ఎంతో సేవ చేసిన నాయకుడి జయంతి వేడుకల్లో సిరిసిల్ల పట్టణ ప్రజలు, అన్ని కుల సంఘాల పెద్దలు, అన్ని వర్గాల ప్రజలు ఇట్టి జయంతి ఉత్సవాలలో అధిక సంఖ్యలో పాల్గొని ఇట్టి జయంతి ఉత్సవాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. ఇట్టి జయంతి ఉత్సవాలలో ముఖ్య అతిథులు అందరూ పాల్గొంటున్నారు. కార్మిక కర్షక అనుబంధ సంఘాలు అందరూ పాల్గొని ఇట్టి జయంతి మహోత్సవాన్ని విజయవంతం చేద్దాం. కార్యక్రమం అనంతరం మధ్యాహ్నం 1 గంట నుంచి అన్న ప్రసాద వితరణ కలదు. ఇట్టి కార్యక్రమంలో కార్మికులు, ఆసాములు, పద్మశాలి కుల బాంధవులు, అన్ని కుల సంఘాల పెద్దలు, ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు పాల్గొని ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం. ఆహ్వానించువారు ఆచార్య శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ 109వ జయంతోత్సవ ఉత్సవ ఆహ్వాన కమిటీ, సిరిసిల్ల.
నేల రాలిన ప్రజల ఉద్యమ తారా, పోరుబాట నడిచిన ఓ రణధీరా, నీ ఆశయ బాటను మరువబోమయా కొండా లక్ష్మణ్ బాపూజీ జోహార్లయా. కష్టజీవుల చెంత చేర్చుకుంటివి, కష్టజీవుల చెంత చేర్చుకుంటివి.
గాంధీజీ స్ఫూర్తితో భారతదేశ స్వాతంత్రోద్యమంలో పాల్గొని అవే విలువలను తమ జీవితాంతం పాటించి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడిన ఆచార్య శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ దేశం గర్వించదగ్గ నేత, బడుగు బలహీన వర్గాల స్ఫూర్తి ప్రదాత, ప్రజాస్వామికవాది, మానవతావాది ఆచార్య శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ 109వ జయంతి ఉత్సవాలు మన సిరిసిల్ల బైపాస్ రోడ్ శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ జంక్షన్ వద్ద ఘనంగా నిర్వహించబడుతోంది. ఇట్టి జయంతి ఉత్సవ కార్యక్రమానికి అన్ని వర్గాల ప్రజలు, కార్మిక, కర్షక, అన్ని కుల సంఘాల ప్రజలు, అన్ని కుల సంఘాల పెద్దలు పాల్గొని ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం. నమ్మిన సిద్ధాంతానికి కట్టుబడి స్వశక్తితో ఎదిగిన మహోన్నత వ్యక్తి ఆచార్య శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. స్వాతంత్రోద్యమం నుంచి తెలంగాణ ఉద్యమం వరకు ఆయన చూపిన పోరాట పటిమ మరవలేనిది. తెలంగాణ సమాజానికి బాపూజీ ఎప్పటికీ స్ఫూర్తిగా నిలుస్తారు. వారి యొక్క 109వ జయంతి ఉత్సవాలను సిరిసిల్లాలో ఘనంగా నిర్వహిస్తున్నారు. కావున అన్ని వర్గాల ప్రజలు ఇట్టి కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేద్దాం. ఆహ్వానించువారు ఆచార్య శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ 109వ జయంతోత్సవ ఉత్సవ ఆహ్వాన కమిటీ, సిరిసిల్ల.
తెలంగాణకు అండా దండగున్నవు, బడుగు బలహీనులకు బంధువైనవు, భారత స్వతంత్ర పోరాట యోధుడవు, త్యాగాలకు నిలువెత్తు రూపం నీవు. భూస్వాములకు ఎదురు నిలిచినావయా, భూస్వాములకు ఎదురు నిలిచినావయా, పెత్తందారులపై పెనుమంటై రగిలినావయా. నేల రాలిన ప్రజల ఉద్యమతారా, పోరుబాట నడిచిన ఓ రణధీరా.